మన తలరాత అనేది బ్రహ్మదేవుడు రాస్తారని అందరూ అంటుంటారు. కానీ మనకు మనం నిబద్ధత కలిగి ఉన్నప్పుడు, మనల్ని మనం ఒక సెకండ్ పర్సన్ లాగా చూసుకుని మనం చేసే తప్పొప్పుల్ని పరిశీలించుకున్నప్పుడు మన తలరాత బ్రహ్మదేవుడు రాయడు, అది మన చేతుల్లోనే ఉంటుంది. ఇది నమ్మిన వ్యక్తి జీవితంలో నష్టపోడు. ఏ వ్యక్తికైనా ఏదైనా సాధించాలన్న తపనున్నప్పుడు కావలసిన అతి ముఖ్యమైన లక్షణం మనకు మనం నిజాయితీగా ఉండటం, మనకు మనం అబద్ధం చెప్పుకోకపోవటం. ప్రతి మనిషి తనని తాను చాలాసార్లు మభ్యపెట్టుకుంటూ ఉంటాడు. నేను బాగా కృషి చేస్తున్నాను కానీ అనుకున్న జరగట్లేదు, నేను బాగా దానికోసం ప్రయత్నం చేశాను కానీ విజయం రావట్లేదు అని. కానీ ప్రతి మనిషి ఎవరికి సమాధానం చెప్పక్కర్లేదు. ఎవరికి వాళ్ళు 24 గంటల్లో ఎంత కష్టపడ్డామని వాళ్ళకు వాళ్ళు సమాధానం చెప్పుకుంటే చాలు. మన మనసుకు తెలుసుద్ది మనం నిజంగా మన ఫుల్ పొటెన్షియల్ కష్టపడ్డామా లేదా అని. దీన్ని ప్రతి ఒక్కళ్ళు నమ్మితే విజయం ఎంత దూరం ఉన్నా సరే ఒక ఆత్మ సంతృప్తి అన్నా, అంటే మనం పెట్టాల్సిన ఎఫర్ట్స్ పెట్టాం, మనం పడాల్సిన కష్టం పడ్డాం, కనీసం ఆ సంతృప్తి అన్నా మిగులుతుంది. చాలాసార్లు గొప్ప గొప్ప వ్యక్తులు కూడా వాళ్ళు రోజు ఒక్కసారన్నా వాళ్ళు అనుకున్న లక్ష్యం పట్ల నిబద్ధతతో ఉన్నారా లేదా, నిజంగా దానికోసం కృషి చేస్తున్నారా అని ఆత్మ పరిశీలన చేసుకుంటారు. ఒకసారి ఇంట్రాస్పెక్ట్ చేసుకుంటే మనకి మనకి అర్థమవుతుంది. రోజుకి ఒక్కసారన్నా ఒక 2 నిమిషాలు మనం స్పష్టంగా మనం లక్ష్య దిశలో ఉన్నామా లేదా అని ఆలోచించుకోవాలి. ఆ ఆలోచన విధానంలోనే మనకు మనం అబద్ధాలు చెప్పుకోవడం మొదలెడితే, ఈరోజు అంతా బాగానే ఉన్నాను కానీ ఏదో ఫోన్ కాల్ వల్ల డిస్టర్బ్ అయ్యాను, లేదా నేను బాగా చదువుతున్నాను కానీ ఆరోగ్యం బాగాలేక పరీక్ష సరిగ్గా రాలేకపోయాను, లేదా నేను నాకు కష్టపడే మనస్తత్వం ఉంది కానీ ఫ్రెండ్స్ వచ్చి డిస్టర్బ్ చేశారు. ఇవన్నీ మన చేతుల్లో మన కంట్రోల్లో ఉండే అంశాలే. కాబట్టి ఎవరికి వాళ్ళు నిజాయితీగా ఉంటే నేర్చుకోండి. కేవలం వాళ్ళ లక్ష్యం పట్ల ప్రయత్నించడం నేర్చుకుంటే సక్సెస్ అనేది చాలా వరకు ఈజీగా వస్తుంది. సక్సెస్ రాకపోయినా ఒకవేళ లేట్ అయినా సరే మనం మన వంతు కృషి చేసాం అనే ఒక ఆత్మధైర్యం మనలో ఉంటుంది. అంటే మనలో లోపం లేదు అని మనం భావించినప్పుడు వ్యవస్థను మనం అనొచ్చు. చాలామంది నోటిఫికేషన్ రావట్లేదు, వచ్చినా మనకు ఉద్యోగాలు రావట్లేదు అని ఆలోచిస్తారు. కానీ ముందు మనకు మనం ఆ పరీక్ష కోసం లేదా ఆ లక్ష్యం కోసం ఎంత కృషి చేసామని ముందు మనం మనం బేరీజు వేసుకోవాలి.
అంతేకాకుండా ప్రతిరోజు పోస్ట్ పోన్మెంట్ అనమాట. రేపు నుంచి ఇంకా బాగా చదువుదాం, రేపు నుంచి ఎక్కువ ఇంకా బాగా చదువుదాం అని. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఆ రేపు అనేది ఎప్పటికీ రాదు. ప్రతిసారి ఒక్కసారి రేపు అని అలవాటు అవుతే పోస్ట్పోన్మెంట్ అలవాటు అవుతూనే ఉంటుంది. రోజు కొంచెం కొంచెంగా ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళాలి. అంటే ఒకటే రోజు చాలా ఎక్కువ చదివేసి రాత్రంతా చదివి నెక్స్ట్ రోజు చదవద్దని కాదు, అలా చేయకూడదు. ఉదాహరణకి ఈ ఎక్స్పెరిమెంట్స్ ప్రతి ఒక్కరు చేస్తారు, నేను కూడా చేశాను. చదువుకునే టైంలో నైట్ మొత్తం మేల్కుండి పొద్దున 5 దాకా చదువుకుంటే మరుసటి రోజు పగలంతా సగం రోజు వేస్ట్ అయిపోద్ది. అట్లాగా అతివృష్టి అనావృష్టి కాకుండా ఒక బ్యాలెన్స్డ్గా వెళ్ళాలి. రోజు మనకున్న టైంలో the best use చేసుకోగలగాలి. అండ్ ప్రతిరోజు మనం మనకు అబద్ధం చెప్పుకోకుండా ఉండాలి. ప్రతి మనిషి ప్రతి విషయంలో తను తను లై చెప్పుకుంటూనే ఉంటాడు. ఈ ప్రపంచంలో వీక్నెస్ లేని వ్యక్తి, తప్పులు చేయని వ్యక్తి ఎవరు ఉండరు. కాకపోతే అవి మనకు మనం సమర్థించుకుంటూ ఉంటాం. మనకు మనం సమర్థించుకోవడం పక్కన పెట్టి స్వామి వివేకానంద గారు ఒక మాట అన్నారు, ఎవరికి వాళ్ళు బాధ్యత తీసుకోవాలని. మన రెస్పాన్సిబిలిటీ మనమే తీసుకోవాలి. ఎవరో వస్తారు మన రెస్పాన్సిబిలిటీ గురించి క్వశ్చన్ చేస్తారు, మన ఎవరో ఒకళ్ళు పొద్దాక వెన్ను తట్టాలని కాకుండా మన రెస్పాన్సిబిలిటీ మనం తీసుకుంటే ఖచ్చితంగా ఒక రోజుకి మన భవిష్యత్తు మొత్తం మన చేతుల్లోనే ఉంటుంది. మనం చాలా వరకు మన భవిష్యత్తు మొత్తం ఎవరో చేతుల్లో ఉంటుంది, లేదా ప్రభుత్వం చేతిలో ఉంటుంది, లేకపోతే వ్యవస్థ చేతిలో ఉంటుందని ఆలోచిస్తాం. కానీ ఒకటి నిజం, 20 ఏళ్ళ తర్వాత, 15 సంవత్సరాల తర్వాత మనం ఎలా ఉండబోతున్నాం అనే తలరాత మన చేతుల్లోనే ఉంటుంది.